హాయ్ అండి, ఈరోజు మా కృతి పాపకి చెవులు కుట్టిస్తున్నాం. పాపం చెవులు కుడతారని తెలియక చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. చెవులు కుట్టించేటప్పుడు నొప్పి లేకుండా ఉండాలని నంబింగ్ క్రీమ్ కూడా రాసాము. ఆ అంకుల్ ఏమో పోగు జారిపోతుందమ్మా సరిగ్గా ఉండదు అని చెప్పేసి క్లీన్ చేయించారనమాట. ఫ్రూటీగాడు అసలు తల తిన్నంగానే ఉంచట్లేదు. ఇంకా మా అన్నయ్య గట్టిగా పట్టుకొని మా నాన్న వచ్చి ఆడిస్తుంటే అలా అంకుల్ గుచ్చేసరికి పాపం కృతిగాడు చాలా ఏడ్చింది. ఒక చెవు కుట్టగానే బాగా ఏడ్చేసరికి ఇంకా మా నాన్న అందరు ఎత్తుకొని కొంచెం బుజ్జగించారనమాట. అయినా కానీ ఆపలేదు. ఇంకా అలా ఆగట్లేదని చెప్పేసి నేను నేను వచ్చి కూర్చోబెట్టుకున్నాను, నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా చెవి కూడా కుట్టేశారు. చూడండి ఫ్రూటీగాడు చెవులు కుట్టించిన తర్వాత ఎంత క్యూట్గా ఉందో. Thanks for watching. Subscribe.